హాయ్ హలో అండి. ఇక్కడ మేమందరం కలిసి రెడీ అవుతున్నాం. ఎక్కడికో అంటే మూవీకి వెళ్తున్నాం. మేము సడన్గా అనుకోలేదు మూవీకి వెళ్తామని. మేమందరం టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం. శ్రీరంగాపురం టెంపుల్ అని మా ఊరి దగ్గరలో ఉంటుంది. చాలా చాలా ఫేమస్ అండి రంగనాయక స్వామి టెంపుల్. చాలా బాగుంటుంది కూడా. మేము వచ్చినప్పుడల్లా చాలాసార్లు ఆ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాం, కానీ చాలా బాగుంటుందండి. కానీ చాలా తక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ప్రాప్తం ఉండాలి కదా. మేము ఇక్కడ అందరం కలిసి మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాం, కానీ వీలు కాలేదు. అందరం కలిసి ఏమనుకున్నాం అంటే మూవీకి వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ మూవీ ఏం బాగుంటుందని మేము థియేటర్లు ఏం బాగుంటాయిలే అని అనుకున్నాం. కాదు, సూపర్ డిలక్స్ మంచిగా ఉంది థియేటర్ మాత్రం. టికెట్ కూడా 300 రూపీస్. చాలా చాలా బాగుంది అని చెప్తున్నారు ఇక్కడ. వెళ్దామని చెప్పి మా తమ్ముడు ఆన్లైన్లో చేసిండనమాట. అందరం కలిసి హ్యాపీగా మూవీ చూద్దాము అని బయలుదేరినాము. మేము ఏమనుకున్నామంటే వనపర్తిలో కూడా ఇంత మంచి థియేటర్లు ఉంటాయా అని అనుకున్నాము. మేము ఇంతకుముందుకు వెళ్ళే వాళ్ళము. అయితే ఇక్కడ అంత మంచి థియేటర్లు ఉన్నాయి నాకైతే తెలియదు కదా, మాకైతే తెలియదు కదా. మేమేమనుకున్నామంటే సర్లే ఉండొచ్చు అని చెప్పి మేము అందరం బయలుదేరినాము. కానీ మా సిస్టర్ ఒక అమ్మాయి పక్క ఊర్లోనే ఉంటుంది. అక్కడ ఆమెను కూడా ఎక్కించేసుకొని మేము అందరం కలిసి ఒకే దాంట్లో బయలుదేరుతున్నాం. ఇంకొక సిస్టరు వేరే పని మీద బయటికి వెళ్ళిందన్నమాట. అందుకోసమని ఆ సిస్టర్ రాలేదు. అందరం కలిసి ఒకే కార్లో మంచిగా హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోయినాము. ఎందుకంటే అందరం ఒకే కార్లో ఉండే మంచిగా జోకులు ముచ్చట్లు హ్యాపీగా నవ్వుకుంటూ సరదాగా సరదాగా ఉంటుందనే ఉద్దేశంతో హ్యాపీగా అందరం కలిసి బయలుదేరినాం ఇక్కడ. అయితే చాలా చాలా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ మూవీకి వెళ్ళాలని. ఎందుకులే ఈ టైంలో మూవీకి వెళ్ళడం అని అనుకున్నా. కానీ అందరూ రండి రండి అని చెప్తే సరే అని చెప్పి బయలుదేరినాము. బయలుదేరినాక వనపర్తి అని చెప్పి ఫస్ట్ మా బ్రదర్ తీసుకెళ్ళిండు. మేము నిజంగానే వనపర్తి కదా అని చెప్పి ఆ రూట్లో వెళ్తున్నాము. కానీ ఇక్కడ మేము 2 గంటల ముందే బయలుదేరినందుకు కొంచెం మాకు నయమైందండి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుండే. ఎందుకంటే మీకు తర్వాత అర్థమవుతుంది. ఈ సందులోనే మా స్కూల్ ఉండేదండి. కానీ అప్పుడు మేము చదువుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ స్కూల్ తీసేసిండ్రు, ఎందుకంటే ఆ సారు చనిపోయాడు కాబట్టి. ఇక్కడ అందరం కలిసి బయలుదేరినాం. బయలుదేరినాక అన్నీ ఏవేవో జోకులు వేసుకుంటూ ముచ్చట్లు వేసుకుంటూ వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళే వరకు చీకటి పడ్డదండి. మా మూవీ మాత్రం 7:35కి మూవీ. మాకు తెలియక వనపర్తిలో పోయి చూసుకుంటే టికెట్లు ఆ గద్వాలకి బుక్ అయి ఉన్నాయన్నమాట థియేటర్లో. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇంకా అప్పటికి 1 అవర్ పైన ఉందన్నమాట టైం మాకు. అయితే మా తమ్ముడు ఏం టెన్షన్ పడకండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి అందరికి టీలు తాపేసి మళ్ళీ మమ్మల్ని తీసుకొని వెళ్తున్నాడు అనమాట.
కానీ చాలా చాలా తొందరగా వెళ్ళిపోయినామండి హ్యాపీగా. అంటే మూవీ టైం కన్నా ముందే వెళ్ళిపోయినాము. కానీ ఇంక అప్పటికి మేము వెళ్ళినాక ఒక 20 మినిట్స్ ఉందన్నమాట. ఆ 20 మినిట్స్ దో ఎస్విఎస్ థియేటర్ చాలా చాలా బాగుందండి. ఎస్విఎస్ థియేటరు చాలా అంటే చాలా బాగుంది. థియేటర్ అంటే ఏసీ, ఫుల్ ఏసీ, ఉదయం నుంచి ఏసీ ఆన్లోనే ఉందంట. అందుకోసం చాలా చల్లగా ఉంది అంతా. కానీ చాలా బాగుందండి మూవీ అయితే. నేను స్టార్టింగ్ నుంచి చూడడం స్టార్ట్ అయితే అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుందండి మూవీ. అసలు ఈ మధ్యకాలంలో అంత మంచి మూవీ చూడడం జరగలేదని అనుకోవాలి. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఆ మూవీ. అంటే ఇంకా మళ్ళీ మనం ఆ మూవీ చూస్తున్నప్పుడు పక్కన చూడడానికి కూడా ఆలోచించే విధంగా కూడా లేదనమాట. అంత బాగుంది. ఆ మూవీని మొత్తం ఫోకస్ చేసే విధంగా ఉందన్నమాట మూవీ. కానీ యాక్టర్ మాత్రం చిరు మాత్రం చాలా చాలా బాగా చేశాడండి. దానికోసం ఎంత కష్టపడ్డాడో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా అయితే బాగుంది. ఆ మూవీ తీసే వాళ్ళు కూడా బోర్ కొట్టకుండా అన్ని గంటలు, 3 గంటలు ఆ మూవీ బోరు కొట్టకుండా కూడా తీసిందంటే ఎంత గ్రేట్ అనుకోవాలి కదా. చాలా చాలా గ్రేటు. ఈ చాలా వరకు యూట్యూబ్లో ఈ మూవీ బాగాలేదని చాలామంది రివ్యూ ఇస్తున్నారు. కానీ నేను కాంతార అంటే ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మా బ్రదర్ ఉండి బాగుందంట అని చెప్పి తీసుకొని వెళ్ళిండు. కానీ చాలా బాగుందండి. అలాంటి మూవీ థియేటర్లోనే చూడాలి. మనం సెల్ ఫోన్లో, టీవీలో చూస్తే అంత బాగుండదని నా ఉద్దేశం. కానీ చాలా చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి వెళ్ళినాం కదా, చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఆ మూవీని చూసినాం. నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఆ కార్లో వస్తున్నప్పుడు కూడా నేను అదే అనుకుంటాను అనమాట, అరే ఎంత బాగుంది మూవీ, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్తూనే ఉన్నాను అనమాట. అంత బాగుంది కాంతార. కాంతార ఎక్సలెంట్. అసలు మూవీ తీయడం కూడా మామూలుగా తీయలేదు, అంత బాగా తీసిండ్రు అనమాట. అంత బాగుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా చాలా బాగుంది. బాయ్.